చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగలపై అగ్రకులాల దాడిలో గాయపడిన వారిని ఈరోజు ఎస్సీ కమిషన్ చైర్మన్ K S జవహర్ పరామర్శించి ప్రభుత్వం తరపున వారికి రావాల్సిన పరిహారంతో పాటుగా వారిపై కౌంటర్ కేసును న్యాయ విచారణ చేసి తొలగించవలసినదిగా డీఎస్పీకి తెలియజేశారు. వారి కుటుంబంలో చదువుకున్న వారు ఉంటే కలెక్టర్తో మాట్లాడి జాబ్ వచ్చే విధంగా చూస్తామని, అలాగే వారు కట్టుకునే ఇంటికి హౌసింగ్ లోన్ వెంటనే మంజూరు చేయాలని ఆర్డీఓ గారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ఎంఆర్పిఎస్ నాయకులు పాల్గొన్నారు.
అక్రమ కేసులు బండ్లమూడి మాదిగలపై అక్రమ కేసులు.
ఇప్పుడు పడరు సార్ మమ్మల్ని. మేమిద్దరం ఆడాలి మనం సార్. ఆడ మా అమ్మ మా నాన్న సార్, మేమిద్దరం ఆడపిల్లలే సార్. మేమిద్దరం ఆడపిల్లలు. మా అమ్మ మా నాన్న ఇద్దరు వేసారు సార్ కింద.
ఆయన వస్తే శిక్షలు పడతాయి అనేటువంటి సంకేతాలు ఈ రాష్ట్రానికి అందించినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఇక్కడ ఉండబడినటువంటి బాధితుల యొక్క
బండ్లమూడి గ్రామ దళితులకు విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకత్వానికి మహాజన నేత
మళ్ళీ నేను తోలారు. ఇప్పుడు పంట పంట దాదాపు ముక్కాలు భాగం పంట నాశనం అయిపోయింది. ఇదే పద్ధతి. మేమేమో ఉండేవాళ్ళమా?
కట్టినటువంటి దాన్ని దాన్ని న్యాయ నిపుణులతో మాట్లాడి ఇమీడియట్గా దాన్ని తీసేయండి. ఎందుకంటే మీరు ఏ ఉద్దేశంతో అయితే ఆ కేసులు పెట్టారో ఆ కేసులకు సంబంధించి న్యాయపరంగా ఉన్నాయన్నీ కూడా.
విచక్షణ కోల్పోయి దాడి చేసి మానవత విలువను మంట కలిపి సాటి మనిషి ఆలోచన కూడా లేకుండా అప్పటికే పంట.
స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా జరుగుతుండటం అనేది బాధాకరమైన విషయం. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు అండగావాల్సిన ఉండవలసినటువంటి బాధ్యత ఈ కమిషన్ కున్న నేపథ్యంలో కమిషన్ పరంగా అధికారులతో కలిసి మా సెక్రటరీ గారితో కూడా కలిసి ఈ బండ్లమూడి గ్రామాన్ని సందర్శించడం, బాధితులతో స్వయంగా నేను మాట్లాడి వారికి ఏ విధంగా జరిగిందనేది ఇప్పుడు ప్రత్యక్షంగా తెలుసుకోవటం, అంతకుముందే జిల్లా అధికారులు ఇద్దరితో కూడా మాట్లాడి వాస్తవ విషయాలన్నీ కూడా వారి దగ్గర నుంచి సేకరించడం జరిగింది. జరిగినటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గ్రామాలు అనేవి పూర్తిగా సామరస్యపూర్వకంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, రెడ్లు అవనండి, రాజులు అవనండి, ఇంకా వేరే కులం అయినా సరే, మాదిగలైనా సరే పరస్పర సహకారంతో జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్ని గ్రామాల్లో ఉండాలి. దానికి భిన్నంగా ఈరోజు ఉద్దేశపూర్వకంగా ఏదైతే గొర్రెలు వాళ్ళ పొలంలో మేపడం, ఆ వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి దారుణ దాడులు జరగడం అనేది దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఎవరైతే కౌంటర్ కేసులు బాధితుల మీద పెట్టారో అవి కూడా డిఎస్పీ గారి కోరటం జరిగింది. పూర్తి స్థాయిలో న్యాయ సలహా తీసుకొని ఆ కేసులు తొలగించాలి. దాంతోపాటు ఈ గ్రామంలో కూడా రెండు బల్లలు, ఎందుకంటే నాకు రెండు క్లాసులు తెలుసు, రెండు బల్లలు కూడా ఈ గ్రామం వచ్చిన తర్వాత వింటా ఉన్నాం. ఆ రెండు బల్లలు కూడా తీసేసి అందరూ మనుషులందరూ సమానం అనే విధంగా ఈ సమాజానికి సందేశం ఈ బండ్లమూడి గ్రామం ద్వారా ఇస్తారని ఆశపడతా ఉన్నా. దానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా డిఎస్పీ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎస్పీ గారు సెలవులో ఉన్నారు, ఇప్పుడు ఇన్ఛార్జ్ కూడా వేరే జిల్లా ఎస్పీ ఇక్కడ రావాల్సిన పరిస్థితుల్లో డిఎస్పీ గారిని కోరుతా ఉన్నా. దాంతో పాటుగా మా డీడీ గారు కూడా ఆల్రెడీ వచ్చారట, మరి కొంతమంది రాలేదన్నారు. ఆయన అయితే నేను వచ్చాను, వీళ్ళని చూశానని చెప్తా ఉన్నారు. అధికారుల నిర్లక్ష్యం కూడా ఎక్కడా కనపడలే. అంటే పోలీసులు ఏదైతే స్థానికంగా ఉన్న పరిస్థితులు ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడంలో కొంత తప్పులు జరిగాయి, నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా. ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్గా ఉంది. అదేవిధంగా కుటుంబానికి హౌసింగ్ సంబంధించి ఇళ్ల స్థలాలు, దాంతోపాటు ఇల్లు కూడా హౌసింగ్ స్కీమ్లో ఏదైతే అప్లికబుల్ అయితే అవన్నీ చూడమన్నాం. ఎటువంటి ఏదైతే మనం ఉంటాయి కదా రూల్స్ రెగ్యులేషన్ లేకుండా అవన్నీ కూడా ఎగ్జామ్ చేసి ప్రత్యేక పరిస్థితుల్లో ఆ మూడు ఇళ్ళకి కూడా శాంక్షన్ చేయమని ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సెక్షన్ త్రీలో ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని సౌకర్యాలు వాళ్ళ బాధితులను ఆదుకోవడానికి అన్ని కూడా చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఉద్యోగాలకు సంబంధించి అడిగారు, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఏ డిపార్ట్మెంట్లో అయితే ఇప్పుడు, ఎందుకంటే అవుట్ సోర్సింగ్ తప్ప వేరే అయితే లేవు. అవుట్ సోర్సింగ్లో ఎక్కడో చోట చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చే విధంగా అవుట్ సోర్సింగ్ రెండు మూడు రోజుల్లోనే దాన్ని కూడా ఆదేశాలు ఇచ్చి DO office నుంచి కానీ జిల్లా పరిషత్ నుంచి కానీ లేదైతే ఎక్కడ ఉన్నాయో ఉన్నాయో అందుబాటులో ఉన్నాయో అన్ని కూడా పరిశీలన చేయమని చెప్పడం జరుగుద్ది. ఆ కుటుంబం గౌరవంగా తల ఎత్తుకొని ఇదే గ్రామంలో తిరిగే విధంగా కూడా, అవమానం పడిన చోటే వాళ్ళు చక్కగా తిరిగే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కమిషన్ దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చూస్తా ఉన్నా, ఐదు వేల రూపాయలతో చేతిలో ఫోన్ ఉంటే నా మీద కూడా ఏదైనా కామెంట్లు పెట్టే పరిస్థితికి వచ్చారు. దురదృష్టం వాళ్ళకి ఏంటంటే నా సంగతి పూర్తిగా తెలియదు. ప్రత్యేకంగా పేర్లు చెప్తే బాధపడతారు, కానీ ఎంఆర్పిఎస్ నుంచి కుర్రోళ్ళు పోస్టులు పెడతా ఉన్నారు. వాళ్ళకి ఏం తెలిసి పెడుతున్నారో తెలియదు, వాళ్ళ జొన్నన్నం తెలియదు, వివక్షత తెలియదు, లేదంటే పచ్చళ్ళు తెలియదు, చింతతొక్కు తెలియదు. వాళ్ళు వచ్చి ఈరోజు పోస్టులు పెట్టి నా గురించి కూడా బ్యాడ్గా కామెంట్ చేస్తా ఉన్నారు. దురదృష్టం, వాళ్ళు సరి చేసుకోమని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఉద్యమాన్ని ఉద్యమంలాగా చేయాలి, ఏదైనా అల్లరి అనేది అల్లరిలాగా చేయాలి, అంతే తప్ప ఉద్యమాన్ని అల్లరి రెండు కలిపితే ఉద్యమం పలచన అవుతుంది. ఎందుకంటే అనేక ఉద్యమాల ద్వారా మేము కూడా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. ఎందుకంటే సమైక్యాంధ్ర ఉద్యమంలోనే ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి నేను రాజకీయాల్లోకి వచ్చా. ఏదో ఆషామాషి రోడ్ల మీద తిరుగుతూ వచ్చినటువంటి పరిస్థితి కాదు. కాబట్టి దయచేసి ఎవరిని కూడా వ్యక్తిగతంగా కించపరచడానికి ప్రయత్నం చేయొద్దు. ఇప్పుడు అందరూ కూడా మనం మనుషులందరూ ఒకటి కావాలనుకున్నప్పుడు మన కింద వాళ్ళని కూడా మనం సరిగా చూడటంలే. ఎందుకంటే నేను కూడా అది కూడా గమనించాను, ఎస్సీలు ఎస్టీలను చూడట్లేదు, ఎస్సీలు బీసీలను చూడట్లేదు, బీసీలు ఓసీలను చూడట్లేదు. ఈ వ్యత్యాసాలు అనేది ఎప్పుడు పోద్దో మనం చూస్తామో లేదో కూడా అనుమానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రత్యేకంగా, ఎందుకంటే కృష్ణన్నతో కూడా మాట్లాడాను నేను. అదే రోజు జరిగిన సంఘటన జరిగిన రోజు కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మాట్లాడి, నేను ఎక్కడో దూరంగా ఉన్న ప్రాంత పరిస్థితుల్లో మాట్లాడి వెంటనే సమస్యను పరిష్కారం చేయమని కోరాను. ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా యథావిధిగా నాకు రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే నేను ఈ జాప్యానికి కారణమైంది. ఏమైనప్పటికీ పోరాటాలకు అవసరం లేకుండా పనిచేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం. మీకు అంత పని పెట్టకుండా ఉండి మిమ్మల్ని దూరంగా ఉంచి సమస్యలు లేకుండా ఈ రాష్ట్రం ఉండాలని కోరుకుంటున్న వాటిలో మొట్టమొదటి వాడిని ఖచ్చితంగా ఆ విధంగా చేస్తాం. ఏదైతే పోలీసులు కౌంటర్ కేసుగా పెట్టినటువంటి దాన్ని దాన్ని న్యాయ నిపుణులతో మాట్లాడి ఇమీడియట్ గా దాన్ని తీసేయండి. ఎందుకంటే.